టెర్రరిస్టుల అరెస్టు నుంచి సైబర్ రికవరీ వరకు 2025 వార్షిక నివేదికలో అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి మీడియాకు వివరాలను వెల్లడించారు. సామాన్య ప్రజల రక్షణే ప్రథమ ధ్యేయంగా అత్యాధునిక సాంకేతికతను జోడించి అన్నమయ్య జిల్లాను సురక్షితంగా తీర్చిదిద్దుతున్నామన్నారు. రాయచోటి పట్టణంలో నివాసముంటున్న ఇద్దరు టెర్రరిస్టులను తమిళనాడు ఏటీఎస్ సహకారంతో అరెస్టు చేసి భారీ ముప్పును తప్పించామన్నారు. మదనపల్లిలో జరిగిన డిజిటల్ అరెస్టు కేసులను ఛేదించి బాధితులు పోగొట్టుకున్న 77 లక్షల రూపాయల నగదును ముద్దాయిల ఖాతాలో గుర్తించి కోర్టు ద్వారా తిరిగి ఇప్పించే చర్యలు చేపట్టామన్నారు. గంజాయి, జూదంపై ముందస్తు దాడులు మరియు బైండోవర్ కేసుల వల్ల హత్యలు 43% తగ్గాయన్నారు. పటిష్టమైన కోర్టు మానిటరింగ్ వల్ల కన్విక్షన్ రేటు 63% పెరిగింది. 10 కేసులు జీవిత ఖైదు, పోక్సో కేసుల్లో 20 ఏళ్ల వరకు కఠిన శిక్షలు పడేలా చేశామన్నారు. జిల్లాలో 12,738 సీసీ కెమెరాలు, 1017 డ్రోన్ బీట్లతో నిరంతరం పహారా కాస్తున్నామన్నారు.
ప్రజలందరికీ పోలీస్ అన్నమయ్య జిల్లా పోలీస్ తరఫున అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ తెలుపుతున్నాము. రేపు 31st night youth ఎవరైతే ఉన్నారో, లేదంటే ఎవరైనా 31st night new year celebrate చేసుకుందాం అనుకుంటున్నారో, మీరు విత్ ఇన్ your limits ఉండి మీరు ప్రైవేట్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు, లేదంటే ఎనీ టూరిస్ట్ ప్లేస్లో సెలబ్రేట్ చేసుకోవచ్చు, ఇష్యూ లేదు. కాకపోతే డ్రంక్ అండ్ స్టేట్లో వచ్చి ఇతరులకి ఇబ్బంది పెట్టకుండా, లేదంటే అక్కడ ర్యాష్గా డ్రైవ్ చేసి ఏదో యాక్సిడెంట్కి గురవ్వకుండా, లేదంటే వేరే వాళ్ళని యాక్సిడెంట్కి గురి చేయకుండా ఉండే విధంగా వాళ్ళు ప్రవర్తించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎనీ డీజేస్ కానీ, లేదంటే లౌడ్ నాయిసెస్ కానీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా అది నచ్చకపోవచ్చు. సో 10 గంటలకి షార్ప్ లౌడ్ నాయిసెస్ ఎక్కడైతే ఉంటాయో అవన్నీ కూడా క్లోజ్ చేయాల్సిందిగా ఆల్ డీజే ఓనర్స్కి అండ్ రెసిడెంట్స్ అందరికీ కూడా అన్నమయ్య జిల్లా పోలీస్ వారు విన్నవిస్తున్నారు. ఎనీ ఇష్యూ మీకు కలిగినట్టయితే ఇమీడియట్గా డయల్ 100కి కానీ, డయల్ 112 are మా పోలీస్ శాఖ లోకల్ స్టేషన్ ఎస్హెచ్ఓకి తెలపవలసిందిగా కోరుతున్నాము. ఉంటే 100% మన పోలీస్ వాళ్ళు ప్యాటర్న్ ఉంటారు. ఏదైనా ఇష్యూ ఉంటే అక్కడే ట్యాకిల్ చేస్తారు. Thank you.